నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తోందో మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఇచ్చేటటువంటి ఫలితాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ సంవత్సరం నేను రాసినటువంటి భవిష్య దర్శిని అనేటువంటి పుస్తకం ఆధారంగా ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మే 1వ తారీఖు వరకు గురుడు 4వ ఇంట రజతమూర్తి, తదుపరి 5వ ఇంట సువర్ణమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం 2వ ఇంట తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు సంవత్సరం మొత్తం 3, 9 స్థానాల్లో సువర్ణమూర్తులుగా సంచారం చేస్తారు. అయితే మకర రాశి వారి యొక్క గడ్డు కాలం అంతా కూడా పూర్తయిపోయిందని మనం చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా, 5-6 సంవత్సరాలుగా ఈ రాశి వారికి పట్టి పీడిస్తూ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల నుండి ఈ రాశివారు ఈ సంవత్సరం బయటపడ్డారు, పడతారు ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకండి అంటే అసలు ఈ రాశి వారికి గురుబలం వచ్చి ఎన్నో సంవత్సరాలైంది. ఏలినాటి శని ప్రభావం ఉంది, రాహు యొక్క పీడ అధికంగా ఉన్నది. ఇలా ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు 2019వ సంవత్సరం మొదలుకొని ఈ 4-5 ఏళ్ల పాటు కూడా అనుభవించవలసినటువంటి అన్ని కష్టాల్ని వీరు అనుభవించారు. గ్రహణాలు బట్టే, షష్టగ్రహ కూటములు బట్టే, కాలసర్పదోషాలు బట్టే, లేకపోతే పరివేషలు బట్టే, అన్ని పట్టవలసినటువంటి అన్ని ఇబ్బందులు బట్టే. మరి ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో పంచమ స్థానమందు ఉన్నటువంటి గురువు, అలాగే గత సంవత్సరంతో పోల్చుకుంటే అర్ధాష్టమ రాహు యొక్క దోషం తొలగిపోవడము అనేటువంటి విషయాల్ని మనం పరిశీలన చేస్తే ఈ సంవత్సరం మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చేటువంటి సంవత్సరం, అలాగే భగవంతుడు అనుకూలించేటువంటి సంవత్సరం, అదృష్టం పట్టేటువంటి సంవత్సరం, యోగాన్ని అనుభవించేటువంటి సంవత్సరం, భోగం వచ్చేటువంటి సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరంలో మకర రాశి వారికి అన్ని విధాలుగా పాజిటివ్గా ఉన్నది. ముఖ్యంగా దీర్ఘ సంచార గ్రహాల్లో గురువు యోగిస్తున్నారు. అర్ధాష్టమ రాహు దోషం తొలగిపోయినది. అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం, కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం ఎప్పుడూ లేనటువంటి విధంగా సంతోషం పరిఢవిల్లుతూ ఉండడం, అలాగే సంతాన పురోగతి బాగుండడం, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల, ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడడం, ప్రమోషన్ లాంటివి లభించడం, చాలా కాలం తర్వాత ఉద్యోగం సిద్ధించడం, అలాగే ఉద్యోగంలో పర్మనెంట్గా అసలు ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయం లేకుండా చక్కగా ఉండేటువంటి పరిస్థితులు, ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉండడం, అలాగే అనుకున్న పనులన్నీ సజావుగా పూర్తి అవుతూ ఉండడం, నచ్చినటువంటి వ్యక్తితో వివాహం జరగడం, అనగా స్త్రీ కానీ పురుషులు కానీ, అలాగే నష్టపోయినటువంటి ధనము, ద్రవ్యము, అవకాశం ఇవన్నీ కూడా తిరిగి సంప్రాప్తమయ్యేటువంటి స్థితి, సొంత ఇంటి కల నెరవేరడం, నూతన వస్తువులు, వాహనాలు, బంగారము, వస్త్రములు, ఆభరణాలు, అలంకరణలు వీటిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు, అలాగే లగ్జరీ వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇవన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులకి గురుగ్రహం కారణమవుతారు. అంతేకాక మిమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా వారందరికీ కూడా మీరు ఆసరాగా ఉండేటువంటి పరిస్థితి. అంతేకాక మీ భుజస్కంధాల మీద మీరు వేసుకున్నటువంటి బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తించేటువంటి పరిస్థితి. చాలా కాలం తర్వాత మీ మీద ఉన్నటువంటి నీలాపనిందలు తొలగిపోయి, మీ మీద ఉన్నటువంటి అపోహలు తొలగిపోయి, మీ నుండి దూరంగా వెళ్ళిపోయినటువంటి బంధువర్గం కానీ, మిత్రవర్గం కానీ, అనుచర వర్గం కానీ తిరిగి మరలా మీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి. అలాగే మోసపోయి మీరు నష్టపోయినటువంటి ధనం మరలా మీ దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి. ఉన్నతమైనటువంటి అధికార సంప్రాప్తి రాజకీయ నాయకులకి ఇది చాలా గొప్ప యోగం. అలాగే బంగారం వ్యాపారం చేసేటువంటి వారు, రోడ్డు పక్కన బండి మొదలుకొని 5 స్టార్ వ్యాపారం వరకు చేసేటువంటి ఫుడ్ బిజినెస్లు, అరటిపళ్ళ తోట, అలాగే బంగారము, వస్త్రములు, సుగంధ ద్రవ్యాలు, పూజా స్టోర్సు, ఇలా వ్యాపారాలు చేసేటువంటి వారందరూ, కిరాణా షాపులు మొదలుకొని నూడిల్స్ బండి పెట్టుకునేటువంటి వారందరూ, మకర రాశి వారు అందరూ కూడా లాభపడిపోతూ ఉంటారు. సొంత ఇల్లు కట్టుకోగలుగుతారు, సొంత ఇంట్లో గృహప్రవేశం చేస్తారు. అలాగే రుణ బాధలు తగ్గుతాయి, అప్పుగా తీసుకున్నటువంటి ధనాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. గోల్డ్ లోను, బంగారాన్ని తాకట్టు పెట్టి తీసుకొచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉన్నదో దాన్ని తిరిగి కట్టేసి బంగారాన్ని విడిపించుకోవడం, ఇళ్ల పత్రాలను విడిపించుకోవడం, తాకట్టు అన్నింటినీ కూడా బయటికి తీసుకురావడం లాంటివి చేస్తూ ఉంటారు. స్థిరమైనటువంటి ఉద్యోగం పొందుతారు. మీ కాళ్ల మీద మీరు నిలబడి జీవనాన్ని సాగించగలుగుతారు. బుద్ధి ప్రచోదనం అవుతుంది. వ్యసనాలను వదిలిపెడతారు, వ్యసనాల బారి నుండి బయటకు వస్తారు, చెడు సావాసాల నుండి బయటకు వస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామి మొత్తుకున్న గతంలో చేయనటువంటి పనులు సొంత బుద్ధి పుట్టి చేస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. ఈజీ మనీ కోసం వెంపర్లాడకుండా ఇప్పటి వరకు కర్మ పట్టి పీడించినటువంటివన్నీ కూడా మిమ్మల్ని వదులుతూ వెళుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జీవన సాఫల్యానికి చాలా గొప్పగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇన్ని రకాలైనటువంటి మంచి ఎందుకు జరుగుతుంది? పంచమం పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసాం మంత్రాం నీతిం మానసం మంత్ర విద్యాం. అంత గొప్ప స్థానంలో దేవగురువైనటువంటి బృహస్పతి సంచరించడం వల్ల ఇది మకర రాశి వారికి మాత్రమే పట్టేటువంటి అదృష్ట యోగము. విదేశీయానం చేయాలి అన్నా, విదేశాల్లో స్థిర నివాసం పొందాలి అన్నా, చదువు సక్రమంగా రావాలి అన్నా, విదేశాల్లో చదువుకోవాలి అన్నా, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలి అన్నా ఈ సంవత్సరం ఇవన్నీ కూడా టకటక టకటక అయిపోతూ ఉంటాయి. మెడికల్ సీట్ రావట్లేదు, వస్తుంది. లేకపోతే నాకు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్లో పరిస్థితి ఫలితాలు వ్యతిరేకంగా ఉన్నాయి, ఈ సంవత్సరం బాగుంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అనే రకాలైనటువంటి అనుకూలతలు మకర రాశి వాళ్ళకి ఉంటాయి. అయితే శనేశ్వరుడు ఏలినాటి శని వ్యతిరేకంగా ఉండడా అంటే ఉంటారు. ఏలినాటి శని రూపంలో మరికొంత కాలం కొంత ఇబ్బందికరంగా ఉండి సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం అనే శాస్త్రవచనం ప్రకారం అనవసరపు తగాదాలు, మాట పట్టింపులు అధికం. ఏ పని ప్రారంభించినా దానిలో ఆటంకాలు సాధారణంగానే వస్తాయి. అనవసరమైన ప్రయాణాలు ఇవన్నీ కూడా కుటుంబపరమైనటువంటి కలహాలు, దాంపత్య జీవనంలో మాట పట్టింపులు ఇవన్నీ కూడా సాధారణంగా వచ్చేటువంటి విషయాలే. కొంత ఖర్చు అధికంగా ఉంటుంది. రాహు మూడవ స్థానంలో ఉండడం వల్ల కొంత భయం, బెరుకు కూడా ఉంటూ ఉంటాయి. గతంలో జరిగినటువంటి వాటిని మనసులో పెట్టుకుని సైకలాజికల్గా కొంత సమస్యలు ఈ రాశి వారికి వస్తాయి. పూర్వం జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి పునరావృతం అవుతాయేమో అని చెప్పి భయపడుతూ ఉంటారు. ఈ రకమైనటువంటి సైకలాజికల్ సమస్యలకి మాత్రం రాహు కారణమవుతారు. అది మినహాయించి మిగతావేమీ కూడా చెడు జరిగేటువంటి పరిస్థితులు లేవు. మొత్తం మీద గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అత్యంత శుభదాయకంగా ఉన్నది. కార్మికులు, కర్షకులు, కూలీలు, డైలీ కష్టం చేసుకునేటువంటి, డైలీ వేజెస్ పని చేసుకునేటువంటి వారు, ఎవరింట్లోనైనా పని చేసుకునేటువంటి వారు మొదలుకొని వ్యవసాయం చేసేటువంటి వారు, 5 స్టార్ హోటల్స్లో కూడా పనిచేసేటువంటి సర్వర్స్ వీళ్ళ దగ్గర వరకు కూడా వీళ్ళదే హవా నడుస్తూ ఉంటుంది. బ్రహ్మాండంగా డబ్బు సంపాదించగలుగుతారు. ఆ సంపాదించినటువంటి డబ్బుని ఇప్పటివరకు తగలేసినటువంటి దాఖలాలు ఉంటే ఇప్పటి నుండి దాచుకోగలుగుతారు. కుటుంబానికి ఖర్చు పెట్టగలిగి మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండగలుగుతారు. కాబట్టి అన్ని విధాలుగా కూడా బాగుంది ఈ సంవత్సరం. మరింత శుభ ఫలితాలను ఎవరైతే పొందగోరుతున్నారో వారు ఈ సంవత్సరంలో శని త్రయోదశుల యొక్క వ్రతాలను చేయాలి, అనఘాష్టమి వ్రతాలను చేయాలి, లేదా కాలభైరవాష్టమి వ్రతాలను చెయ్యాలి. ఈ వ్రతాలను కనుక చేయగలిగితే, అంటే కాలభైరవాష్టమి అంటే నెలలో ఒకసారి వస్తుంది. ఇలా 12 కాలభైరవాష్టములు వస్తాయి. అలా వచ్చినప్పుడల్లా చక్కగా ఆ కాలభైరవుని యొక్క ఆరాధన చేయగలిగితే ఈ సంవత్సరం అత్యద్భుతంగా మకర రాశి వారికి ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామి సింధూరాన్ని ప్రతినిత్యము ధారణ చేయాలి. ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా వీలునంత వరకు చదువుకుంటూ ఉండాలి. ఈ సంవత్సరంలో ఆరాధించవలసినటువంటి దైవం